చేయలేకుండా పని చెప్పు, వాటికి మాకు తగ్గ డబ్బులు ఇవ్వు అని అంటే డబ్బులు కూడా తప్పించుకుంటున్నారు. పనులు ఎక్కువ చెప్తున్నారు. ఎన్సిడి సర్వే, ఫీవర్ సర్వే అనుకుంటా, రోజుకొకటి లెప్రసీ అనుకుంటా, రోజుకొకటి తెస్తున్నారు. కానీ స్పూటన్ డబ్బాలు తీసుకోవాలా, వాటికి మాత్రం డబ్బులు లేవు. మేము పెట్టి చాకరీ చేయాలి. ఇవి చేయలేక మేము తట్టుకోలేక బయట పడితే ఇట్లున్నది.
మీ డిమాండ్ల కోసం పోతుంటే ఈ తూప్రాన్లో అడ్డుకున్నారు టోల్ గేట్ వద్ద.
అడ్డుకున్నారు. అవును,
టిఫిన్ చేసిర్రా?
చేయలేదు సార్, చక్కెర వస్తుంది.
ఆ?
మేమే టిఫిన్ తెచ్చుకున్నాము.
ఆ.
చేసేంత కూడా వీళ్ళు రోడ్డు మీద ఆపిండ్రు సార్, చూస్తున్నారు కదా.
ఆ.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మన హైదరాబాద్ కోటిలో ఆశా వర్కర్ల మహాధర్నా నిర్వహించడం జరిగింది. అందుకని తెలంగాణ రాష్ట్రం అంతా ఆశా వర్కర్లు ధర్నాకు వెళ్తుండగా ఎక్కడికక్కడ ప్రభుత్వం పోలీసుల చేత అరెస్టులు, అక్రమ అరెస్టులకు గురి చేయడం, ఎక్కడికక్కడ ఆపేయడం జరిగింది. కనీసం కరోనా కష్టకాలంలో ఒక ఇంట్లో వాళ్ళని ఒకరు చూడడానికి కూడా ఇష్టపడని సమయంలో ఆశా వర్కర్లు రోడ్ల మీదకి వచ్చి ప్రాణాలకు తెగించి వారిని అందరినీ కాపాడిన ఈ రోజు తెలంగాణ ప్రభుత్వంలో మాత్రం ఆశా వర్కర్లకు ఎటువంటి సౌకర్యం లేదు. కనీసం ఫిక్స్డ్ వేతనం లేకపోవడం ఇప్పటికీ సిగ్గుచేటు. నెలంతా పని చేసి అధికారుల కాళ్ళు పట్టుకునే పరిస్థితి ఈ రోజు తెలంగాణ ఆశా వర్కర్లది ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా ఈ రోజు ఆపినంత మాత్రాన మా ఉద్యమం ఆగేది కాదు. ఇంతకు మరింత రెట్టింపు పోరాటాలు చేయిస్తాం. ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి మా డిమాండ్స్ ను ఒప్పుకోవాలని కోరుకుంటున్నాం.
ఎక్కడి నుండి వచ్చిర్రమ్మా?
మేము నిజామాబాద్ డిస్ట్రిక్ట్ నుంచి వచ్చాం.
వేతనము ఇవ్వడానికి మేము వెళ్తున్నాం సార్. 18,000 15,000 కానీ ఫిక్స్డ్ వేతనం కొరకు మేము వెళ్ళగానే వీళ్ళు అరెస్ట్ చేసింది సార్. మేము ఏం చేస్తున్నాం సార్? రేవంత్ రెడ్డి సార్ను మేము ఎన్ని పనులు చేస్తున్నాం sir. Leprosy survey, NCD, BP, షుగర్లు ప్రతి ఒక్క సర్వే సార్.
ఇంక ఈ నచ్చి నుంచి కొత్త కొత్త పనులు చెప్తున్నాడు.
ప్రతిరోజు డ్యూటీ సార్. ఇచ్చేది పనిని బట్టి పారితోషికం, చెప్పేది 100 పనులు. ఆ 100 పనుల కన్నా సార్ మాకు వేతనం కావాలి అని కోరుతున్నాం సార్. ఈ మధ్యలోనే అరెస్ట్ చేయడం, ఇక్కడే ఉంచడం సార్. మాకు న్యాయం ఎట్లా జరగాల సార్ మరి?
అరే చనిపోయినా కానీ ఆడ ఏడవడానికి లేదు.
ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఏం న్యాయం చేసినాం సార్ మేము?
సొంతోళ్ళు పోయినా కానీ మేము పోవడానికి వీల్లేదు సార్. 2 రోజుల 3 రోజుల లీవ్ ఇస్తున్నారు. నడు నువ్వు డ్యూటీ యథావిధి. ఆ భర్తలకు తిండి పెట్టక, బిడ్డలు డెలివరీ అయితే చూసుకోలేక ఎన్ని ఇబ్బందులు పడుతున్నాం సార్.
సరే డ్యూటీకి ఇస్తున్నాం సార్ మేము ఎక్కువ.
మొత్తం డ్యూటీలనే, నైట్ అంటే నైటే.
ఫ్యామిలీకి లేకున్నా డ్యూటీకి ఇస్తున్నాం సార్ ప్రిఫరెన్స్.
ప్రిఫరెన్స్ డ్యూటీకి ఇస్తున్నారు.
డ్యూటీకి ఇస్తున్నాం సార్ మేము.
10 గంటలకు ఫోన్ చేస్తారు.
సరైన పారితోషికం లేదు.
ఇప్పుడు లేదు.
లేదు సార్,
మీరు ఎట్లా మరి తిరిగి వెళ్తారా ఇప్పుడు?
అవును సార్, తిరిగి వెళ్తాం.
తిరిగి నిర్మల్ వెళ్తాం సార్. ఇక టిఫిన్లు ఏం తెచ్చుకోలేము సార్.
ఆ. ఆ.
ఎవరిస్తారు? అడుక్కోవాలి ఏడన్నా. ఇక్కడ పోలీసు వాళ్ళు వేస్తారు కొంచెం.
రేవంత్ రెడ్డి చూడండి, వాళ్ళకంత జీతం లేదు, వాళ్ళ వెహికల్లల్లో రారు, ఫ్రీ బస్సులల్లో వస్తారని పోలీసు వాళ్ళు అంత చులకనగా చూస్తున్నారు. ఇగో ఏమంటున్నారు వాళ్ళు, మేము దిగుతా ఉంటే ఈ సూపర్ లగ్జరీలు పోతున్నాయా సార్, దాంట్లో ఉంటారు చూడండి అంటే కానిస్టేబుల్ ఎస్ఐ వాళ్ళు ఏమంటారు, ఏ వీళ్ళకి అంత వచ్చే లేదు, ఫ్రీ బస్సులోనే వస్తారు వీళ్ళు, అంత సీన్ లేదు వాళ్ళకి.